అందరికీ నమస్కారం, మన ఛానల్కి స్వాగతం. పెన్షనర్స్కి ముఖ్య గమనిక, రేపటి నుంచి చెల్లింపు అనే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం. వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. ఈ వీడియోకి థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా, మరి చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారు. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. మెయిన్ టైటిల్ చూస్తున్నాం pensioners అని చెప్పి. సో ముఖ్యంగా పెన్షనర్స్కి అయితే ఒక మంచి శుభవార్త అయితే వచ్చింది. ఇక్కడ పూర్తి వివరాలు చూడొచ్చు. పదవీ విరమణ చేసిన ప్రభుత్వ ఉద్యోగులకి పెన్షనర్స్కి పెన్షన్ పంపిణీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏర్పాటు చేసిన సంబంధిత పథకాల ద్వారా జరుగుతూ ఉంటుంది. అయితే మనకి పింఛన్ చెల్లింపులకు సంబంధించి మనకి గుడ్ న్యూస్ అయితే వచ్చింది. ఆదేశాలు కూడా మనకి జారీ కావడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క జీవిత ధృవీకరణ పత్రానికి సంబంధించి కూడా మనకి ఆదేశాలు రావడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు. బ్యాంకులు తమ పెన్షన్ పంపిణీ శాఖలను వెంటనే సర్దుబాటు చేసి తదనుగుణంగా మనకి పెన్షనర్కు చెల్లింపులు చేయడానికి అధికారం ఇవ్వాలి అని చెప్పి, అదేవిధంగా బ్యాంకులు పెన్షనర్స్కు వారి జీవిత ధృవీకరణ పత్రాలను అందుకున్న తర్వాత సంతకం చేసిన రసీదులను అందించాలని చెప్పి ఆర్బీఐ అయితే ఆదేశించింది. ముఖ్యంగా పెన్షనర్స్కి ఇప్పటి నుంచి ఎటువంటి ఇబ్బందులు లేకుండా సకాలంలో పెన్షన్ చెల్లింపులు, డిఆర్, అదేవిధంగా కరువు భత్యానికి సంబంధించి ఆదేశాలు వచ్చినట్టు చూస్తున్నాం. అదేవిధంగా మనకి ఆర్బీఐ మరో శుభవార్త అయితే చెప్పింది. ముఖ్యంగా వడ్డీ రేట్లను తగ్గిస్తూ మనకి సంచలన ఆదేశాలు జారీ చేసింది. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.